విశ్వబ్రాహ్మణ ఐక్యత, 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 విశ్వబ్రాహ్మణ ఐక్యత.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ అధ్యక్షుడిగా నాంపల్లి వేణుగోపాల్ గారిని మాట్లా అధ్యక్షులుగా మాట్లాడుతున్నాను. ఈ రోజున దాసోజు శ్రావణ్ గారిని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పదవి ఇవ్వడానికి చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. అట్లాగే మా ముద్దుబిడ్డ విశ్వబ్రాహ్మణుడు బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ గారు వారికి ఉన్నత పదవిని అప్పచెప్పినందుకు దానికి మా విశ్వబ్రాహ్మణులందరము హర్ష ఆల్ పార్టీస్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గారు నమస్కారాలతో ఈరోజు తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి దాసోజు శ్రావణ్ కుమార్ గారికి టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ స్థానాన్ని కల్పించి మా యొక్క జాతి ఔన్నత్యాన్ని పెంచే విధంగా చొరవ తీసుకున్నందుకు టీఆర్ఎస్ పార్టీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా మా విశ్వబ్రాహ్మణులను గుర్తించి అన్ని ఏరియాల నుంచి కూడా ఎమ్మెల్సీ స్థానాన్ని కల్పించి ప్రాముఖ్యత ఇవ్వాలని ప్రతి ఒక్క పార్టీ వారికి తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు దాసోజు శ్రావణ్ గారు కూడా అత్యంత బాధ్యతతో మెలుగుతూ ముందుకు పోవాలని, ముందు ముందు అభివృద్ధి పదవులు తీసుకోవాలని వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎంతో సంతోషి సంతోషం తెలిపేటువంటి దినంగా భావిస్తున్నాం.
ఒక్క రెండు అది ఏం లేదు, అది మనది బాడీది ఇది యూనియన్ సార్, అది బాడీ కంపెనీ.
కారణం ఏంటంటే మన విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ, తెలంగాణ
కాకపోతే ఏం లెటర్స్ కావాలా ఏందని ఒకసారి మీరు మన మన ఆఫీస్ వాళ్ళతో ఒకసారి రెఫర్ చేసి నాకు నెంబర్ ఇస్తే నేను
తెలంగాణ విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ అయినటువంటి దాసోజు శ్రవణ్ గారికి ఎమ్మెల్సీ పదవిని అలంకరించేటువంటి అవకాశం ఇచ్చిన టీఆర్ఎస్ పార్టీకి మరియు దాసోజు శ్రవణ్ కుమార్ గారికి కూడా ప్రత్యేకంగా పాల్వంచ అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున కానీ పాల్వంచ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయ భక్త సమాజం తరఫున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
sir nine zero sir
ఇక ముందు కూడా మన విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ అయిన దాసోజు శ్రవణ్ గారికి తెలియజే కోరుకునేది ఏంటంటే విశ్వబ్రాహ్మణుల అభివృద్ధి కోసం పాటుపడుతూ ఇంకా అనేక రకంగా పదవులు అలంకరించవలసి అలంకరించవలసిందిగా కోరుతూ వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతూ ఉంది.
sir sir పేరు సార్ సార్ ఒక్కసారి మీరు ఫోన్ చేస్తారా లేదా? ఎవరి పేరు?
టీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ఎమ్మెల్సీ సీటు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే శ్రావణ్ గారికి వారికి కూడా స్వాగతం పలుకుతూ.
సరే, ఒక రెండు నిమిషాలు అట్లాగా. సరే, నేను చెప్తాను. పొమ్మను.
మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్తే. ఈ రోజున ప్రెస్ ఉద్దేశం రాష్ట్రంలో నల్గొండ జిల్లా నుండి దాసోజు శ్రవణ్ను ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించిన టీఆర్ఎస్ పార్టీకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ అటువంటి దాసోజు శ్రవణ్ గారిని చాలా ఉద్యమ ఉద్యమం నుంచి కూడా పోరాటం చేస్తూ అన్ని రకాలుగా ఆర్థిక అన్ని రకాలుగా ఇబ్బందులు గురైన సందర్భాలు ఉన్నాయని ఎన్నో రకాల ఒడిదుడుకులు పడ్డాడు. అలాంటి వ్యక్తిని ఇలా మన కేసీఆర్ గారు ఎమ్మెల్సీ స్థానం ఇచ్చి పెద్దల సభ పంపించడం మా విశ్వబ్రాహ్మణ కుటుంబంలో రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు లక్షల కుటుంబాలు కూడా హర్ష ఎలము ఎలబుస్తున్నాయి. ఈ ముప్పై మూడు జిల్లాల్లో కూడా అందరికి కూడా ఒక బలము, విశ్వబ్రాహ్మణుల ఐకమత్యానికి ఇది ఒక నిదర్శనము. అలాంటి విశ్వబ్రాహ్మణ కుటుంబాలను రాజకీయాల్లో చట్టసభల్లో వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చిన గతంలో శ్రీకొండ మధుసూదనాచారి గారికి ఎమ్మెల్సీ స్పీకర్ ఇచ్చారు. ఈ రోజున దాసోజు శ్రవణ్ గారికి ఇవ్వడం చాలా అభినందనం. దాన్ని అందరం కూడా పాల్వంచ విశ్వబ్రాహ్మణ సంఘం, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం వారికి ధన్యవాదాలు తెలుపుతూ మేము పేరు పేరున వారికి ఇంకా ముందు దాసోజు శ్రవణ్ గారు కూడా వారు చట్టసభల్లో మన విశ్వబ్రాహ్మణుల వాయిస్ ఇప్పి మన దా జాతి కోసం పనిచేయాలా, దాంతోపాటే రాష్ట్రం కోసం పనిచేయాలా, అందరి పే బడుగు బలహీన వర్గాల కోసం పనిచేయాలని ఆశిస్తున్నాం. ఈ అవకాశం దాసోజు గారి విషయానికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. మా సెక్రటరీ గారు మాట్లాడతారు.
పాల్వంచ ప్రెస్ క్లబ్ వారికి నమస్కారములు. ముందుగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా మా నమస్కారములు. మేము అఖిల భారత యాదవ మహాసభ తరఫున ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి సిద్ధపడినటువంటి విషయం ఏమనగా, రాష్ట్ర సిపిఐ పార్టీ వారు వారికి కేటాయించబడినటువంటి ఎమ్మెల్సీ సీట్లో అభ్యర్థిత్వంలో నెల్లికంటి సత్యం గారిని ప్రకటించడం హర్షదాయకమైనటువంటి విషయం. ఎందుకంటే వారు సామాజిక వర్గంగా యాదవ్ కులానికి చెందినటువంటి వారు. వారు విద్యార్థి దశ నుండి ఏఐఎస్ఎఫ్లో, ఆ తర్వాత యూత్ ఆర్గనైజేషన్లో ఏఐవైఎఫ్లో, అదేవిధంగా నల్గొండ జిల్లాలో ఫ్లోరోసిస్ సమస్యపై పోరాడినటువంటి విధానాన్ని బట్టి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి సిపిఐ పార్టీ మరియు సిపిఐ పార్టీకి అనుబంధ సంస్థలలో ఒక నిబద్ధత కలిగిన కార్యకర్తగా పనిచేస్తున్నటువంటి విధానాన్ని దృష్టిని అందించుకొని ఈనాడు రాష్ట్ర సిపిఐ పార్టీ కార్యవర్గంలో ఏకగ్రీవంగా నెల్లికంటి సత్యం గారి ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం ఏదైతే ఉందో అందుకు అఖిల భారత యాదవ మహాసభ తరఫున సిపిఐ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అని మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఒక మారుమూల ప్రాంతమైనటువంటి నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం ఎలగలగూడెం గ్రామానికి చెందినటువంటి నెల్లికంటి సత్యం గారు ఓ చిన్న వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. అదేవిధంగా పాడి పరిశ్రమని, మేకల్ని, గొర్రెల్ని పెంచుకునేటటువంటి ఒక యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి చిన్న కులంలో పుట్టినటువంటి వ్యక్తిని ఈనాడు ఆయన యొక్క నిబద్ధతని, ఆయన ఖచ్చితత్వాన్ని, ఆయన యొక్క నాయకత్వ విలువల్ని దృష్టిని అందించుకొని ఆ రాజకీయ పార్టీ సిపిఐ రాజకీయ పార్టీ ఈనాడు ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం మేము మనసా వాచ వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఏ రాజకీయ పార్టీలోనైనా కష్టపడి గ్రామ స్థాయి నుండి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ స్పష్టంగా ఈరోజు కార్యకర్తలకు తెలియజేస్తూ ఉంది. బూర్జో పార్టీలు ఒక పక్క ఈరోజు అగ్ర అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళనో, లేకుంటే డబ్బున్న వాళ్ళనో, ప్రాబల్యం ఉన్న వాళ్ళనో, వారసత్వ రాజకీయాలను ప్రోత్సహిస్తున్నటువంటి ఈనాటి రాష్ట్ర రాజకీయాన్ని మనము చూస్తూ ఉన్నాము. అందుకు భిన్నంగా, అందుకు విరుద్ధంగా పార్టీని నమ్ముకొని పనిచేసేటటువంటి వ్యక్తులు ఎవరైనా, ఏ సామాజిక వర్గానికి చెందినటువంటి అయినా వాళ్ళైనా, ఏ కులానికి సంబంధించిన వాళ్ళైనా, ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా పార్టీ జెండా భుజాన వేసుకొని పార్టీ కోసం, పార్టీ యొక్క పెరుగుదల కోసం, పార్టీ పేదల కోసం ఎవరైతే పనిచేస్తారో వాళ్ళని గుర్తించి ప్రోత్సహిస్తుంది కమ్యూనిస్ట్ పార్టీ అనేదానికి ఇది ఒక నిదర్శనంగా మేము తెలియజేస్తూ ఆ పార్టీకి మేము అఖిల భారత యాదవ మహాసభ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
గత నెల పదకొండవ తారీఖు రోజు చనిపోవడం జరిగింది. తను చనిపోయినప్పుడు అంతకంటే ముందు రాత్రి కొంచెం వామిటింగ్ చేసుకోవడం అది జరిగింది. హాస్పిటల్ తీసుకెళ్లారు, మళ్ళీ ఇమీడియట్గా ఇంటికి తీసుకొచ్చారు. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ వామిటింగ్స్ అవుతుంటే హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ వెళ్ళే లోపే చనిపోవడం జరిగింది. ఆ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం చేశారంటే పోలీస్ వాళ్ళకు మామూలు వామిటింగ్ చేసుకున్నారు కాబట్టి అని చెప్పేసి తీసుకెళ్ళి పూడ్చిపెట్టడం జరిగింది. అతను నెక్స్ట్ డే ఏం జరిగిందంటే, ఇతని దినకర్మలకు హాజరైనటువంటి బంధువులలో ఒక వ్యక్తి ఈ పుట్టల నరేష్ ఇంతకంటే ముందు అతను చనిపోవడానికంటే ఒక రోజు ముందు కొంచెం మద్యం సేవించడం జరిగింది. ఆ బాటిల్ ఇంట్లోనే ఉంది. ఆ బాటిల్లో కొద్దిగా మద్యం కూడా మిగిలిపోయి ఉంటే ఈ ఫంక్షన్కి వచ్చినటువంటి వాళ్ళ బంధువు ఒకతను ఆ మద్యం సేవించడం జరిగింది. ఆ మద్యం సేవించిన తర్వాత ఇమ్మీడియట్గా అతనికి వామిటింగ్స్ ప్రారంభమైంది. మద్యం తాగిన తర్వాత ఎందుకు వామిటింగ్స్ వచ్చిందని చెప్పి వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్లో డాక్టర్ పాయిజన్ కలిసినట్టుగా అనుమానం వ్యక్తం జరిగింది. ఈ అనుమానాన్ని బేస్ చేసుకొని వాళ్ళ తల్లి, పుట్టల నరేష్ యొక్క తల్లి పుట్టల చుక్కమ్మ వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇదంతా సంఘటనను వివరిస్తూ ఇట్లా ఈరోజు జరిగింది, ఆ రోజు మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, కాకుంటే నిన్న మళ్ళీ మా బంధువు తను వదిలిపెట్టినటువంటి బాటిలో ఉన్నటువంటి మద్యం సేవించడం వలన వామిటింగ్స్ అయినాయి, డాక్టర్ దగ్గరికి పోతే ఈ విధంగా చెప్పారు, మాకు అతని మృతి పైన అనుమానం ఉన్నదని చెప్పేసి ఫిర్యాదు చేయగా మేము ఈ సస్పీషియస్ డెత్ కింద కేసును రిజిస్టర్ చేయడం జరిగింది. అందులో భాగంగా పాతిపెట్టినటువంటి శవాన్ని మళ్ళీ ఎగ్జిమేషన్ ద్వారా వెలికి తీసి ఎంఆర్ఓ సమక్షంలో ఎంఆర్ఓ ద్వారా పంచనామా చేపించేసి తన యొక్క విసా ఇవన్నీ ప్రిజర్వ్ చేసి ఎఫ్ఎస్ఎల్ కూడా పంపడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా అక్కడ అంటే వాళ్ళ ఇంట్లో దొరికినటువంటి కొన్ని ఆధారాలు ప్లస్ ఇంకా ఇతర ఆధారాల ఆధారంగా మేము ఇన్వెస్టిగేషన్ ప్రారంభించాము. దాంతో తేలిన విషయం ఏమిటంటే, దద్దల సాంబశివరావు, అతని పినపాక మండలం ఉప్పాక గ్రామం, అతనికి ప్లస్ ఈ చనిపోయినటువంటి పుట్టల నరేష్ యొక్క భార్యకు అంటే పుట్టల రజిత, వీళ్ళకిద్దరికి బంధుత్వం ఉంది. ఈమె అతనికి మరదల వయసు వరుస అవుతా ఉన్నది. వీళ్ళిద్దరికి వివాహేతర సంబంధం ఉన్నదని ఆ విషయము ఇతనికి చనిపోయిన నరేష్కి తెలిసి కొన్నిసార్లు గొడవలు అయినాయి, పద్ధతి మార్చుకోమని చెప్పారు. ఇది ఇట్లా నడుస్తూ ఉన్నది. ఈ కార్యక్రమంలో ఇది ఇది నడుస్తుండగానే వాళ్ళిద్దరి ప్లాన్ ఏంటంటే, ఇతన్ని చంపేస్తే మనకు ఎటువంటి అడ్డంకులు ఉండవని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా ఈ సారపాకలో వీళ్ళ బంధువులందరికీ సంబంధించి ఒక ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్ జరిగిన రోజు పదకొండవ తారీఖు రోజు ఫంక్షన్ జరిగిన రోజు అక్కడికి ఈ సాంబశివరావు ప్లస్ ఇంకొక నిందితుడైనటువంటి నరేష్ అని ఇద్దరు కూడా వాళ్ళు వేసుకున్న ప్లాన్ ప్రకారం ఏంటంటే, ఒక ఎరువు ఎరువులకు మందు షాప్లోకి వెళ్ళి ఒక పాయిజన్ తీసుకొని, ఇతడు ఎలాగో ఇతనికి మద్యం సేవించే అలవాటు ఉన్నది కాబట్టి పుట్టల నరేష్కి ఇదివరకు కూడా గతంలో కూడా చాలాసార్లు కూర్చొని మద్యం తాగడం అంతా కార్యక్రమాలు జరిగేవి. సో ఒక పాయిజన్ తీసుకొని ఆ పాయిజన్ని లిక్కర్ బాటిల్ తీసుకొని లిక్కర్ బాటిల్కి ఇంజెక్షన్ ద్వారా నింపారు. ఇంజెక్షన్ తీసుకొని ఇంజెక్షన్ ద్వారా అతను తెలియకుండా నింపారు. దాంట్లో నింపిన తర్వాత వాళ్ళు అనుకున్నట్టు ప్లాన్ ప్రకారం ఇక్కడికి సారపాకకు ఇతను మామూలు ఫంక్షన్కి అటెండ్ అయ్యిండు నరేష్, సాంబశివరావు ఇంకా అతనితో పాటు సహనిందితుడైనటువంటి నరేష్ ఇద్దరు కూడా అనుకున్నట్టుగా నువ్వు ఇంటికి వెళ్ళి మందు తాగు, ఎంజాయ్ అయ్యి అని చెప్తాను. అతడు ఏమి తెలియనట్టుగా ఆ బాటిల్ తీసుకున్నాడు. తీసుకొని వచ్చేసి పాల్వంచకు వచ్చేసి నైట్ ఆ రోజు నైట్ అతడు ఇచ్చినటువంటి సాంబశివరావు నరేష్ ఇచ్చినటువంటి బాటిల్లో ఉన్నటువంటి లిక్కర్ తాగడం జరిగింది. ఆల్రెడీ దాంట్లో పాయిజన్ కలిపారు వాళ్ళు. పాయిజన్ కలిపి మామూలుగా అయితే రొటీన్గా మద్యం సేవించే అలవాటు ఉంది కాబట్టి తాగాడు. ఆ తాగిన తర్వాత కొద్దిసేపటి తర్వాత నైట్ వామిటింగ్స్ అయినా కానీ ఆ విషయం అక్కడ ఎవరికి తెలియదు. తెలియదు. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ హాస్పిటల్ తీసుకొని చనిపోయాడు. మేము సమగ్రంగా విచారణ చేస్తే ఈ విషయాలన్నీ బయటపడ్డాయి. అందులో భాగంగా ఈ యొక్క వన్ సెవెంటీ ఫోర్ సస్పిషన్ అనేటువంటి కేసును మర్డర్ కేసుగా ఆల్టర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు ఈ దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారకులైనటువంటి పినపాక కొప్పాక గ్రామం పినపాక మండలానికి చెందినటువంటి సాంబశివరావును, అలాగే ఇంకో అతనికి దీంట్లో సహాయం చేసినటువంటి తాటి నరేష్, ఇతని స్వగ్రామము సూరవీడి కాలనీ, వెంకటాపురం గ్రామం, ములుగు డిస్టిక్, తాటి నరేష్ ప్లస్ చనిపోయినటువంటి నరేష్ భార్య అయినటువంటి పుట్టల రజితను అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కోర్టులో ప్రవేశపెట్టారు.
చనిపోయిన అతని ఫోటో ఏమన్నా ఉందా సార్?
ఇంకోటి సార్.
వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్నాడనే కారణంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణం పేట చెరువులో మద్యం బాటిల్లో పురుగుమందు కలిపి హత్య చేసిన ఉదంతం తాజాగా వెలుగు చూసింది. స్థానిక పేట చెరువుకు చెందిన పుట్టల నరేష్ను సమీప బంధువైన సాంబశివరావు, నరేష్ భార్య రజిత సహకారంతో హత్య చేసినట్లు నిర్ధారించిన పోలీసులు ఈ ఇద్దరితో పాటు సహకరించిన తాటి నరేష్ను బుధవారం అరెస్ట్ చేసి కోర్టుకు తరలించారు. ఈ విషయాన్ని పాల్వంచ డీఎస్పీ వెల్లడించారు.